హీరో నాగ చైతన్య, సాయి పల్లవి నటించిన thandel movie ఈరోజు థియేటర్లో రిలీజ్ అయింది. ఇందు నుంచి అందరూ అనుకున్నట్టుగానే పాజిటివ్ బజ్ తో రిలీజ్ అయిన thandel మూవీ ఈ రోజు సూపర్ సక్సెస్ ని సొంతం చేసుకుంది. అయితే అంతకు ముందు కన్నా ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటున్న నాగ చైతన్య తన పర్సనల్ పిక్స్ ని కూడా షేర్ చేసుకుంటున్నాడు. శోభితతో మ్యారేజ్ అయిన తర్వాత నుంచి శోభితతో ఉన్న పిక్స్ కూడా చాలా సార్లు షేర్ చేసుకున్నాడు. అలాగే ఈ రోజు శోభిత పిక్ ని షేర్ చేస్తూ నాగ చైతన్య చేసిన పోస్ట్ కూడా నెట్టింట బాగా viral అవుతోంది. thandel మూవీ పోస్టర్ తో పర్సనలైజ్ చేసిన టీ షర్ట్ వేసుకున్న శోభిత పిక్ ని షేర్ చేస్తూ నాకు కావాల్సిన పాజిటివిటీని నాకు అందిస్తుంది అనే క్యాప్షన్ యాడ్ చేశాడు నాగ చైతన్య. ప్రస్తుతం నాగ చైతన్య చేసిన ఆ పోస్ట్ నెట్టింట బాగా viral అవుతుంది. అలాగే ఈ రోజు అక్కినేని ఫ్యామిలీ అంతా మోదీ గారిని కలిశారు. అక్కినేని నాగేశ్వరరావు గారి బయోగ్రఫీ బుక్ ని మోదీ గారికి ప్రెజెంట్ చేశారు. అలాగే శోభిత గుంటూరుకి చెందిన అమ్మాయి కావడంతో ఎంతో ఫేమస్ అయిన కొండపల్లి బొమ్మల్ని మోదీ గారికి గిఫ్ట్ గా ప్రెజెంట్ చేసింది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కూడా ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది శోభిత. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.